Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే చెరుకులు కొడుతున్నాను అనమాట. ఏ చెరుకులు ఎందుకు కొడుతున్నాను అంటే కింద పడిపోయి వాలిపోయాయి, అందుకని కొడుతున్నాను అనమాట. మొక్కకి అడ్డం వచ్చేసాయి అనమాట ఈ చెరుకు.
కాగ
కాగడాల మొక్కకి అడ్డం వచ్చేసాయి అనమాట ఈ చెరుకులు పడిపోయి. ఇంకా కాగడాల మొక్క ఇంతకు ముందు కూడా ఒక మొక్క వేసాను. వేస్తే ఆ మొక్క ఇలానే చెరుకులు అవి పడిపోయి చనిపోయింది. మళ్ళీ ఈ మొక్క మా ఆంటీ కాడ తీసుకొచ్చేసాను. మళ్ళీ ఇది కూడా ఎక్కడ చనిపోయిద్దోనని ఇలా చెరుకులు కొట్టేస్తున్నాను అనమాట. కొట్టేసి ఆ చెట్టును కొంచెం పైకి కట్టేయాలన్నమాట. పైకి కట్టాలంటే ఇంకొంచెం పెద్దవాళ్ళు చూడండి, ఇది కాగడాల పూలు. ఇవి కొంచెం పెద్ద కాగడాలు అనమాట. చాలా బాగుంటాయి ఈ పూలు కూడా. కొన్ని పూలు ఉన్నా చాలా సగం మూర పైన అయిపోయిద్ది. కాగడాలు రెండు రకాలు ఉన్నాయి కదా. నా దగ్గర చిన్న కాగడాల చెట్టు ఒకటి ఉంది, అది చనిపోయింది. ఇది పెద్ద కాగడాల చెట్టు అనమాట. ఈ చెరుకులు కొట్టేటప్పుడు ఈ కాగడాల చెట్టుకు కూడా ఏం కాకుండా చూడాలి. అలాగే ఆ చెరుకు దగ్గర లింగార్జున చెట్టు ఒకటి ఉంది, దాన్ని ఏం కాకుండా చూడాలి. ఈ రెండింటిని ఏం కాకుండా చేయాలంటే ఈ చెరుకుని ఎట్ట కొట్టాలో నాకైతే అర్థం కావట్లేదు. చిన్నగా ఇలా ఎలా కొడదామని చూస్తూ ఉన్నాను అనమాట. చెరుకు చెట్టు అంతా చీమలు ఫుల్. చూడండి చీమలు ఎలా ఉన్నాయో. ఈ చెరుకు కొమ్మలన్నీ వచ్చి పక్కనున్న చెట్ల పైన పడిపోయి ఉన్నాయి. ఈ చెరుకులు ఎట్టయినా సరే కొట్టాల్సిందే. కానీ చీమలు చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఈ చీమల నుంచి తప్పించుకోవాలి. ఆ లింగార్జున మొక్కకి ఏం కాకుండా చూడాలి, ఆ కాగడాల మొక్కకు కూడా ఏం కాకుండా చూడాలన్నమాట. ఇలా చూస్తూ తీస్తూ ఉన్నానా ఆ చెరుకాకులు అక్కడ మర్మం చెట్టు ఉందనమాట. ఆ మర్మం చెట్టు మీద పడింది చెరుకాకులు. అసలుగా స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో సువాసన. ఎలా అయినా మర్మం చెట్టుకున్న స్మెల్లే వేరండి, చాలా బాగుండుద్ది. ఆ మర్మం చెట్టు ఆ స్మెల్ వస్తుంటే ఆ చెరుకులు అలా అలా కొట్టుకుంటా ఉన్నాను నేను. తీసి ఈ చెరుకులను ఎలా అయినా కొట్టాలని చెప్పి చిన్నగా పైకి లేపాను. లేపితే మళ్ళీ పడిపోతుంది. చిన్నగా ఎలా అయినా సరే లేపేసి ఈ చెరుకుల్ని ఇప్పుడు నేను కొట్టేయాలన్నమాట. కింద చెట్లన్నింటినీ తప్పియాలి, ఈ చెట్లను తీయాలన్నమాట. ఈ చెట్టు ఇలా ఒరిగిపోతుంది. ఈ ఒరిగిపోతున్నా కూడా ఇక్కడ పక్కన కుండీలలో పెట్టుకున్న మొక్కల మీద పడిపోతుంది అనమాట. ఎలా చేయాలో ఏమో అని చెప్పి చిన్నగా లాగుతున్నా కూడా రావట్లేదు అది. తర్వాత ఇంకా కొడవలతోనే చిన్నగా కొడదామని చెప్పి అలా కొడుతున్నాను అనమాట. వెళ్ళి పక్కన చెట్ల మీద పడుతుందని చెప్పి చిన్నగా తప్పిస్తున్నాను. చెట్ల పైన పడకుండా కొంచెం పక్కన పడితే మనం కొట్టుకునేదానికి ఈజీగా ఉండుద్దని అలా తప్పించుకొని అక్కడ ఇంకా కొట్టాను అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద చెరుకు అయిపోయింది. ఇంకా కింద పడి రౌండ్స్ తిరిగిపోయి పెద్దదనమాట. చూడండి ఎలా వచ్చేసిందో. ఇంకా దీన్ని నేను కొట్టేయాలి. అప్పటికి లింగార్జున చెట్టు మీద పన్నే పడింది. ఎలా అయినా సరే పడినా సరే పక్కకైనా లాగేసి కొడదామని చెప్పి చూస్తే ఇది అసలు వెళ్ళి దీని మొదలు వెళ్ళి లింగార్జున చెట్టు కాడే ఉంది. ఇప్పుడు ఆ లింగార్జున చెట్టు నుంచి ఆ చెరుకుని ఎలా కొట్టాలో నాకైతే అర్థం కావట్లేదు. చిన్నగా కొడదామని చెప్పి వెళ్తే అప్పటికే ఒక చిన్నగా వెళ్ళి ఆ చెట్టు మీద పడింది. అయ్యో అని అనుకున్నాను, పర్లేదు అని చెప్పి ఇలా చిన్న చిన్నగా కొట్టేశాను అనమాట. లింగార్జున చెట్టుకి ఏం కాకుండా లింగార్జున చెట్టుని కొంచెం ఉంచేసుకొని ఇంక ఈ చెరుకుని ఇలా కొట్టేశాను అనమాట. చూడండి ఎలా కొట్టాను. ఈ ఒక్క చెరుకు చిన్నగా ఎలా ఎలా కొడుతున్నానో ఇలా కొట్టేస్తున్నాను. ఇంకా తర్వాత ఇంకో రెండు చెరుకులు ఉన్నాయి, వాటిని ఎలా కొట్టాలో ఏమో ఈ చెట్ల మీద పడకుండాని ఒకటే టెన్షన్ అనమాట. ఇది రెండో చెరుకు, ఇంకా దీన్ని కూడా కొడదామని ఇలా చూపిస్తున్నాను. చూడండి ఎక్కడి నుంచి ఆడదాకా పడిపోయిందో ఈ చెరుకు. దీన్ని ఎలాగైతే చిన్నగా తీద్దామని చెప్పి లేపాను అనమాట. లేపినా కూడా అది రావట్లేదు, చాలా టైట్గా ఉంది. అన్ని చెరుకు కొమ్మలు అన్నీ దానికి అడ్డపడి ఉన్నాయి, రావట్లు రాకుండా పెద్ద చెరుకులు అయిపోయి కింద పడిపోయాయి అనమాట. గాలికి గాలికి కొంచెం మురిగితే చాలు, ఇంకా తర్వాత ఇంకోసారి గాలి అలా వచ్చినప్పుడు పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది కొడవలతో కొడదామంటున్నా అస్సలు కుదరట్లేదు. అదైనా కొంచెం లింగార్జున చెట్టు తగులుద్దన్న భయం ఉంది కానీ ఇంకా దీన్ని ఇలా కొడవలతో కాదని చెప్పి పట్టుకొని లాగుదామని చెప్పి లాగుతున్నాను, కానీ రావట్లేదు. ఇది కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద చెరుకులు అనమాట. చాలా ఎత్తుపోతున్నాయి, చాలా బాగుంటున్నాయి చెరుకులు కూడా, తీయగా ఉంటున్నాయి. ఫస్ట్ సారి కొట్టినప్పుడు అంత టేస్ట్ అనిపించలేదు, కొంచెం చప్పగా అనిపించింది. ఇప్పుడు ఇది నేను నాలుగోసారి అనమాట ఈ పంట, ఈ చెరుకు పంట అనేది నాకు రావటము. ఇప్పుడైతే చాలా తీయగా ఉన్నాయి. మూడోసారి కొట్టినప్పుడు కూడా తీయగా ఉంది, ఫస్ట్ సారే కొంచెం ఉప్పగా ఉన్నాయి అంతేగాని ఇంకా తర్వాత తర్వాత కొట్టిన చెరుకులన్నీ చాలా తీయగా చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి ఫైనలీ ఇంక ఈ మూడు చెరుకులు ఇలా కొట్టాను అనమాట. ఒక చెరుకునైతే లాగేసాను కొట్టలేక. లాగిన చెట్టుకైతే చూడండి ఇలా ఏర్లు వచ్చాయి కదా, ఈ ఏర్లు వచ్చేసాయి. ఏర్లతో పాటు ఒక చెరుకు పిలక కూడా వచ్చేసింది అనమాట. ఈ చెరుకు చట్నీ ఎవరికైనా ఇద్దామనుకుంటే ఒక అమ్మాయి నన్ను చాలా రోజుల నుంచి అడుగుతుంది, ఇంకా ఆ అమ్మాయికి ఇద్దామని చెప్పి ఆ చెరుకు చట్నీ ఇంకా అలాగనే ఉంచాను నేను వేయకుండా. ఈ రోజైతే ఏమన్నా, ఈరోజు శుక్రవారం కదా, నాకైతే సెంటిమెంట్, నేనైతే శుక్రవారం ఎవరికి మొక్కలు ఇవ్వను. ఇంకా రేపు ఇస్తాను, రేపు సాటర్డే కాబట్టి. ఇంకా ఫైనల్ కొట్టేసాను కదా, చెత్త అంతా తీస్తున్నాను అనమాట. చూడండి ఎంత ఉందో. మన గార్డెన్లో పని అంటేనే చెత్తతో కూడిన పని, ఈ పని అంటేనే ఎక్కువగా ఉండద్దు. చెత్త అయితే చాలా వచ్చింది, ఆకులు అవన్నీ పడిపోతాయి కదా, అవంతా క్లీన్ చేసుకోవాలి. నాకు తెలిసి గార్డెన్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే పర్లేదండి, లేకపోతే ఎక్కువైపోద్ది, చెత్త ఎక్కువైపోద్ది, మనం చేసే పని కూడా ఎక్కువైపోద్ది అనమాట. ఇది చూడండి ఈ కాగడాల చెట్టు ఈ గోడ కల్లిద్దామని చెప్పి ఇలా వేసాను అనమాట. ఈ గోడ అంతా అయితే ఇంకా అవ్వలేదు, ఈ చెట్టు సగం వచ్చింది. ఇంక ఈ గోడ అంతగానైతే కట్టడి పక్క వేసేస్తే గోడ పైన ఉండుద్దని వేసాను అనమాట. ఈ మొక్క వచ్చి రణపాల మొక్క అనమాట. ఇంకా మొత్తం ఇదంతా క్లీన్ చేసేసుకున్నాను. మొత్తం క్లీన్ చేసేసి ఇంకా అక్కడ ఉన్న నేను ముందు చెరుకులు కొట్టున్నాను కదా, ఆ చెరుకులను ఇంకా కొట్టేయాలన్నమాట. ఈ చెరుకులు ఏమో కానీ ఇటు చెత్త చూడండి ఎంత వచ్చిందో, ఈ చెత్త అంతా తీసేయాలి. ఇంకా నేను ఇదే కదండి ఇంకా ఉంది చెత్త అంతా. ఇంకా నేను చెరుకులు కొట్టడం ప్రారంభించాలన్నమాట. మూడు చెరుకులు తెచ్చాను కదా, ఆ మూడు చెరుకుల్ని ఇంకా కొట్టేయాలన్నమాట.
గార్డెన్లో అయితే మనం చేసే కొంది పని వస్తానే ఉండుద్ది, ఫుల్ పని ఉండుద్ది గార్డెన్లో మనం చేయాలి. కానీ ఈ చెరుకు చూడండి ఎన్ని వంకర టింకర్లు తిరుగుందో. ఈ వంకర టింకర్లు తిరిగి ఆ గాలికి పడిపోయి ఆ చెట్టు పైన పడిపోయి ఆ చెట్టుకి ఏమైనా అవుద్దేమోనని చెప్పి భయపడి నేనైతే కొట్టేశాను అనమాట. ఈ చెరుకులన్నీ ఇంకో కొట్టేసి ఈ చెత్త అంతా తీసేసి క్లీన్ చేయాలన్నమాట. చెరుకులు అయితే చాలా టేస్ట్గా ఉంటున్నాయి, తీయగా. ఏంటంటే ఆకు ఊడిపోయేదాకా ఆకు కింద ఉన్న చెరుకు అంతా తెల్లగా ఉంటుంది. కానీ ఆకు తీసేసి కొంచెం ఒక నాలుగైదు రోజులు అయిన తర్వాత మొత్తం బ్లాక్గా వచ్చేస్తుంది. ఈ చెరుకు అయితే బ్లాక్ చెరుకే, కానీ ఆకు ఉంటే మాత్రం అది తెల్లగానే ఉంటుంది చెరుకాకు. చెరుకాకు ఎండిపోయి ఊడిపోతే మాత్రం అది అంతవరకు అయితే బ్లాక్ వచ్చేసేస్తుంది అనమాట. చూడండి ఫైనల్లీ నేనైతే కొట్టిన చెరుకులన్నీ ఇవ్వనమాట. చూడండి ఎన్ని చెరుకులు వచ్చినాయో. ఈ మూడు చెరుకులన్నీ ముక్కలు చేశాను కదా, ఆ ముక్కలు చేసిన చెరుకులన్నీ ఇవి అనమాట. చూడండి ఎన్ని వచ్చాయో, చాలా బాగున్నాయి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి.
చెరుకు కొట్టి వేయటం అక్కడ ఆలస్యం అనమాట. చీమలు
వచ్చేసాయి, చీమలతో పాటు ఈగులు కూడా వచ్చేసాయి అనమాట తీపికి. చెరుకులే కాదండి, చెరుకులకు వచ్చిన చెత్త కూడా చూడండి ఎంత ఉందో. ఏదన్నా మన ఇష్టంతో చేసే పని కష్టం అనిపించదు కదా, అలాగేనమాట. నాకు మొక్కలు పెంచుకోవడం అంటే ఇష్టము. వాటికి వచ్చిన చెత్తను కూడా నేను ఏమనుకోని క్లీన్ చేసుకోవాలి, తప్పదుగా మరి. చూడండి ఫైనల్లీ చెట్టు ఇలా ఉందన్నమాట. నేను కొట్టేసిన తర్వాత ముందు తీసాను కదా, దానికంటే ఇది కొంచెం బెటర్. ఇంకా కొన్ని ఆకులు ఉన్నాయి, ఇవన్నీ తీయాలన్నమాట. పక్కన చెరుకుకి నేను ఇప్పుడు తీసాను అనమాట ఆకులు, అందుకని చూడండి వైట్గా ఉంది చెరుకు. దానిపట్టుకు అది ఊడిపోయిన దగ్గర అయితే బ్లాక్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను తీసేస్తాను కదా, తీసేసిన తర్వాత కూడా ఒక నాలుగు రోజుల కల్లా అంత బ్లాక్గా వచ్చేసింది అనమాట చెరుకు. ముందైతే స్టార్టింగ్ తీసిన రోజైతే ఇలా వైట్గా ఉంటుంది అనమాట, దానికంతా బూజులాగా అలా ఉండేది. ఇదైతే రాలిపోయిన ఆకు చూడండి బ్లాక్ ఉంది, నేను తీసిన దగ్గర చూడండి వైట్ ఉంటుంది, అలా ఉంటుంది అనమాట. ఇదైతే పక్కన ఇంకో చెరుకు అనమాట. నాకు చెరుకు పాదులు రెండు.